అన్నమయ్య జిల్లా రాజంపేట మండలం బోయినపల్లి పంచాయతీలో ఉప్పలూరి భాగ్యలక్ష్మి ఆధ్వర్యంలో Look Culture Media Private Limited నిర్వహించే స్వచ్ఛంద కార్యక్రమంలో భాగంగా నేడు వృద్ధులకు, వికలాంగులకు, వితంతువులకు మరియు ఒంటరి మహిళలకు బియ్యం, కూరగాయలు, సరుకులు, గుడ్లు, బ్రెడ్ తదితర సరఫరా చేయడం జరిగింది. సభలో ఉప్పలూరి భాగ్యలక్ష్మి మాట్లాడుతూ Look Culture Media Private Limited సంస్థ పేదలకు ఎప్పుడూ అండగా ఉంటుందని, వారి అవసరాలను తెలుసుకుని మూడు నెలలకు ఒకసారి Look Culture Media Private Limited charity event ద్వారా పేద ప్రజలకు మరియు వృద్ధులకు వారికి ముడి సరుకులు పంపిణీ చేయడం జరుగుతోందని తెలిపారు.
మీ అందరికీ కృతజ్ఞతలు. మీ అందరికీ నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. నా పేరు భాగ్యలక్ష్మి. నేను లుక్ కంపెనీ తరఫున, ఒక ఆన్లైన్ కంపెనీ లుక్ కంపెనీ తరఫున పేదలకు నిత్యావసర సరుకులు పంపిణీ చేస్తున్నాం. కంపెనీ లుక్ కంపెనీ యొక్క ఉద్దేశం ఏంటంటే, మనం డబ్బులు కట్టి దాంట్లో డబ్బులు కట్టి దాంట్లో మేము ఇన్వెస్ట్ చేసిన తర్వాత కంపెనీ మమ్మల్ని నమ్మి మాకు ఒక బాధ్యత అప్పగిస్తుంది. పల్ ఏ ఊర్లో ఎక్కడ ఏ మారుమూల పల్లెల్లో అయినా పేద ప్రజలకి నిత్యావసర సరుకులు పంపిణీ చేయమంటుంది అనమాట. సో ఈ పంపిణీ చేయడంలో భాగంగా మేము మాకు దగ్గరగా ఉన్న ఏరియాస్ కొన్ని సెలెక్ట్ చేసుకొని ఇటువంటి నిత్యావసర సరుకులు పంపిణీ చేయబోతున్నాం. మీరందరూ సంతోషంగా స్వీకరిస్తారని, ప్రశాంతంగా మాకు సహకరిస్తారని అర్థం చేసుకొని మీరు ఆదరిస్తేనే తప్ప మేము ఈ ప్రోగ్రామ్ చేయలేం. ఓకేనా? గుంపులు గుంపులుగా మీది మీదకి వస్తే ఏం చేయలేము. ఇక్కడ ఫోటోలు ఉన్నాయి, మీరు సహకరించాలి. మీరు పేరు పిలిచిన వాళ్ళు మాత్రమే రావాలి. ఫస్ట్ పేరు పిలిచిన వాళ్ళు మాత్రమే రావాలి. మేము ఎవరికంటే వాళ్ళకి ఇవ్వడానికి లేదు. ముఖ్యంగా కంపెనీ యొక్క ఉద్దేశం ఏంటంటే పేదలకు సహాయం చేయడం. ఓకేనా? పేదలకు సహాయం చేయడము, ఆ బాధ్యతలు మేము మనస్ఫూర్తిగా విజయవంతంగా నిర్వహిస్తున్నాం, బాధ్యతతో నిర్వహిస్తున్నాం. దానికి మీ సహకారం ఎంతో అవసరం. మాకు రాలేదు మాకు రాలేదు అనుకోకండి. ఉన్నవి అందరికీ అందే ప్రయత్నం చేస్తాము. ఓకేనా? మీరు అట్లా దూరంగా కూర్చొని పిలిచిన వాళ్ళు వచ్చి తీసుకెళ్ళండి.